అన్నా స్టార్టా ముందుగా ప్రెస్ మీట్కి హాజరైన పత్రికా విలేఖరులకి మీడియా మిత్రులందరికీ నమస్కారము ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే ఒక శాసనసభ్యుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రామారావు గత కొద్ది రోజులుగా విచిత్రమైన నాటకాలు విచిత్రమైన డ్రామాలు సినీ పరిశ్రమలో కూడా ఇంత మంచిగా యాక్టింగ్ ఎరిగని ఒక వ్యక్తిగా డ్రామాలు ఆడుతుడు కేటీఆర్ రామారావు గారు ముందు వారు మాట్లాడిన మాటలు ఈ యొక్క ఈ రేసింగ్ కేసు గురించి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్కి వెళ్ళి ఆ మాటలు ఒకసారి మీడియా ముఖంగా ఒకసారి గుర్తు చేసి దాని తర్వాత ఈ ప్రెస్ మీట్ ని కంటిన్యూ చేయదలుచుకున్న అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు

ఫస్ట్ ఇళ్ళకి వెళ్ళి కట్టి మళ్ళీ వాళ్ళకి తీసేసుకుందాం స్పాన్సర్షిప్ వాళ్ళ పేర్లు వాళ్ళే పెడతాం మన పైసలు మనకు వస్తాయి చూసుకుందాం నువ్వేం భయపడకు బాధపడకని ఆయన కూడా చెప్పింది ఏ అయితే వేసుకో ఉత్సాహపోత్స నాకేం ఫరక పడేదేం లేదు ఓ రెండు నెలలు మూడు నెలలు నువ్వు జైల్లో పెట్టి పైశాచిక ఆనందం పొందుతా అంటే నాకేం అభ్యంతరం లేదు మంచిగా పోతా యోగాగిగా చేసుకొని ట్రిమ్ గా వస్తా పాదయాత్ర మొదటి రోజుకి వెళ్ళి ఈ విషయం బయటికి వచ్చిన మొదటి రోజుకి వెళ్ళి కూడా అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ రోజు నవంబర్ సెవెంత్ రోజు నవంబర్ నైన్త్ రోజు ఆఖరికి శాసనసభలో శాసన మండలి సభలో రైతుల అంశాలపైన తెలంగాణ ప్రజల సంబంధించిన అంశాలపైన చర్చ పెడదామంటే మాకు ఆ చర్చ కూడా ముఖ్యం కాదు మా బాసు మా చిన్న దొర లేదా మా ఏదో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ జైల్లో పెట్టాలనుకుంటారు మాకు ఈ అంశమే ముఖ్యమని చెప్పి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీ నాయకులు మొత్తం కూడా అసలు ఏమి తప్పే చేయలేదు తప్పే ఎరగలేదు సత్య హరిశ్చంద్రుడు అనే విధంగా అందరు కూడా మాట్లాడి డ్రామాలు ఆడి అసలు ఇదో చిన్న కేసే కాదు నేను ఎటువంటి తప్పే చేయలేదు భయపడు దేనికి అసలు నేను చాలా కరెక్ట్ గా చేసిన అన్ని సక్రమంగా చేసిన పెడితే పెట్టుకోండి జైల్లో నేను జైలు పోయి స్లిమ్ అయి వస్తా ట్రిమ్ అయ్యి వస్తా యోగా చేస్తా అనేకమైన మాటలు మాట్లాడి గవర్నర్ గారు అనుమతిస్తే మంచిదే నేను విచారణకి సహకరిస్తా అన్ని విచారణలకి సిద్ధంగా ఉన్నా అన్ని విచారణలకు వస్తా అని చెప్పి మాట్లాడింది డ్రామారావు అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్త్ రోజు నవంబర్ సెవెంత్ రోజు నవంబర్ నైన్త్ రోజు ఇవన్నీ డ్రామాలు ఆడుతూ కోర్టులో ఏదైతే సంబంధించి ఈ కేసుకి సంబంధించి క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది కోర్టులో క్వాష్ పిటిషన్ వేసినాక కేవలము కేటీఆర్ గారిని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి కోర్టు దానికి సంబంధించి ఏదైతే ఇంటర్వ్యూ సంబంధించి జడ్జ్మెంట్ వచ్చేంత వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పి చెప్పారు కానీ ఎక్కడ కూడా దాంట్లో పోలీస్ అధికారులు దీనికి సంబంధించి ప్రైమరీ స్టేజ్ లోనే ఉంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ చేయొద్దు ఇన్వెస్టిగేషన్ జరగొద్దు అని ఎక్కడ కూడా దాన్ని ఎక్కడ ఎక్కడ కూడా మెన్షన్ చేసలేదు సో పోలీస్ అధికారులు కానీ ఏసీబీ వారి డ్యూటీ ఏది ఉందో సిస్టమ్ ప్రకారము ఇన్వెస్టిగేషన్ కి ఎంక్వైరీ కి వారిని పిలవడం జరిగింది కనీసం ఈ రోజు బయటకు వచ్చి రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు రాజ్యాంగ బద్దంగా మాకు అడ్వకేట్ ని తీసుకోనికి పోయే హక్కు లేదా అని మాట్లాడుతున్నారు అసలు నిజంగా చదువుకురా చదువుకోలేరా మీరు అరెస్ట్ అయినాక అరెస్ట్ చూపిస్తే దాని తర్వాత మిమ్మల్ని ఎంక్వైరీ చేసేటప్పుడు కస్టడీలో తీసుకుంటే అప్పుడు అడ్వకేట్ పరిధిలో మిమ్మల్ని కస్టడీలో తీసుకోవాల్సిన అడ్వకేట్ ఇంటర్ఫియరెన్స్ అప్పుడు అవసరం ఉంటుంది నిజంగా మీరు అడ్వకేట్ తోటే మీరు ఎంక్వైరీకి వెళ్ళాలని అనుకుంటే మీరు కోర్టులో ముందే అప్పీల్ వేసుకునేది ఉండే మీరు ఆ రకంగా ఏది కూడా కోర్టుని సంప్రదించలే సంప్రదించకుండా మీరే విచారణకి సహకరిస్తామని చెప్పి విచారణకు వస్తున్నామని చెప్పి నిన్న ఏసీబీ విచారణకు వచ్చి ఆడ మాట్లాడిన మాటలు సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్ కు వచ్చి మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గర ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్ గా తీసుకున్నాను గవర్నమెంట్ గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అపహోపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది చట్టాల మీదున్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ ను వెంట విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకు నేను అనుకుంటున్నాను లేదు అని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం ఒక బాధ్యత గల షాడో ముఖ్యమంత్రిగా మంత్రిగా పనిచేసి ఒక శాసన సభ్యునిగా ఉన్న నువ్వు అసలు రాజ్యాంగానికి సంబంధించి ఒక పౌరుణ్ణి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు చాలా క్లియర్గా నేను అరెస్ట్ చెయ్యొద్దు అని చెప్పని కోర్ట్ డైరెక్షన్ ఆర్డర్ ఉంది సో ప్రొసీజర్ ప్రకారంగా సంబంధించిన డిపార్ట్మెంట్స్ వాళ్ళ ప్రొసీజర్ ప్రకారంగా ప్రైమ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి నేను పిలవడం జరిగింది పిలిచిన క్రమంలో ఎక్కడ కూడా నువ్వు కోర్టుని అడగనీకి అడగానికి నేను అడ్వకేట్ వెళ్తాను లేదా అడ్వకేట్ లేకపోతే రాను ఎక్కడ కూడా నువ్వు అప్పీల్ వేసుకున్న పరిస్థితి కూడా లేదు అరెస్ట్ చూపించక ముందు అడ్వకేట్ ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ కూడా సామాన్యమైన పౌరులను అడిగినా ఎవరిని అడిగినా కూడా తెలుస్తుంది ఎవరైనా ఇన్వెస్టిగేషన్ పిలిచినప్పుడు ఆ వ్యక్తిని ఎవరినో పిలిచి ఆ ఇన్వెస్టిగేషన్ సంబంధించి వారితో మాట్లాడటం అనేది జరుగుతుంది ఆ కనీస అవగాహన లేకుండా ఏదో వెళ్ళి అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇంజనీర్లు మీరే అయినరు డాక్టర్లు మీరే ఏ బిల్డింగ్ కట్టాలన్నా ఏ ప్రాజెక్టు తీసుకురావాలన్నా ఏ స్కీమ్ తీసుకురావాలన్నా ఎనభై వేల పుస్తకాలు చదివిన అపారమైన జ్ఞానము అపారమైన మేధావులు మేము మా కుటుంబము మా అక్క మా చెల్లె మా బావ బామ్మర్దులు మేము తప్ప ఎవరు లేరు అనుకున్న మీరు ఈ రోజు విచారణకు సంబంధించి అంత జ్ఞానం ఉన్న మీరు విచారణకు వెళ్ళి సహకరించి ఏమి తప్పు చేయకపోతే అది ఒక చిత్తో బొత్తు చిన్న కేసు అని మాట్లాడిన నువ్వు ఎందుకు విచారణకి సహకరించలేదు ఇప్పుడు చాలా స్పష్టంగా కోర్టు కూడా